ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి ఈ రోజు అద్భుతంగా ఉండబోతుంది. మీరు మీ రోజువారీ పనిలో చాలా బిజీగా ఉండాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది కొన్ని సమస్యల్ని కలిగిస్తుంది. ఈ రోజు మీరు మీ బంధువుల నుండి కొన్ని ప్రత్యేకమైన బహుమతుల్ని పొందవచ్చు. మీ వైవాహిక జీవితంలో ప్రేమ వికసిస్తుంది మరియు మీరు మీ పనిలో కూడా చాలా విజయవంతం అవుతారు. ఉద్యోగస్తులు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు మరియు వారి పని కూడా ప్రశంసించబడుతుంది. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగాలకి సిద్ధమవుతున్న వ్యక్తులు శుభవార్తల్ని వినవచ్చు. మీరు మీ ఖర్చుల్ని నియంత్రించాలి, లేకుంటే తర్వాత సమస్యలు ఉండవచ్చు. ఏ పనిని చాలా ఉత్సాహంగా చేయకండి, లేకుంటే వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. అవసరమైన పనుల్ని సకాలంలో పూర్తి చేయండి మరియు మీ ఆదాయం మరియు ఖర్చుల కోసం బడ్జెట్ ని నిర్వహించండి. ఈ రోజు మీకు చాలా విజయవంతమైన మరియు సంతోషకరమైన రోజుగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.